ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. ఈ భగవద్వాక్యములపై విశ్వాసముంచి తాము చేయు సమస్త కర్మములను ఈశ్వరార్పణ బుద్ధితో, భగవత్ కైంకర్య బుద్ధితో చేయవలేను. అట్లు చేసినచో సిద్ధిం విందతే మానవః అనునట్లు మానవుడు జ్ఞానసిద్ధిని మోక్షసిద్ధిని తప్పక పడయగలడని గీతాచార్యులు ఘంటాపదముగా తెలుపుతున్నారు. స్వధర్మాచరణము చాలా ఉత్తమమైనదని వచించుచున్నారు. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనిష్ఠితాత్ స్వభావానియతం కర్మ కుర్వన్నాప్నోతి కిల్బిషం. తన యొక్క ధర్మము గుణము లేనిదిగా కనపడినను లేక అసంపూర్ణముగా అనుష్ఠింపబడినను చక్కగా అనుష్ఠింపబడిన ఇతరుల ధర్మము కంటే లేక ఇతర ధర్మముల కంటే శ్రేష్టమైనదేయగును. స్వభావముచే ఏర్పడిన తన ధర్మమునకు తగిన కర్మమును చేయుచున్న ఎడల మనుజుడు పాపమును పొందనేరడు. స్వకీయ కర్మ లేక తన ధర్మము ఆచరించుట ఒకంత కఠినమైనను తేలికగా ఆచరింపబడినట్టి ఇతరుల కర్మను గ్రహించుట కంటే అది ఎంతయో మేలని చెప్పబడినది. ఇక్కడ స్వకీయ కర్మ అంటే స్వకీయ కర్మ అంటే ఆత్మస్వరూపమే తానయ్యి చేసే కర్మ ఏదైతే ఉన్నదో అది స్వకీయ కర్మ.
మరి ఇతర కర్మ ఏది అంటే ఇక్కడ ఆత్మస్వరూపము అన్న విషయము మరిచి దేహమే నేను అనుకోని దేహ భావనతోటి చేసే యొక్క కర్మ ఏదైతే ఉన్నదో అది ఇతరుల కర్మ. కాబట్టి ఇక్కడ స్వకీయ కర్మ ఆచరించుట ఒకంత కఠినమైనను, అంటే ఆత్మ యొక్క స్వరూపమే తానయ్యి ఆత్మ యొక్క స్వరూపమే తోటే జరిగే ప్రతి ఒక్క క్రియాకలాపం కూడా అది కఠినంగా ఉన్నప్పటికీ కూడా అదే ఎంతో ఉన్నతమైన స్థితిని ఇక్కడ చేర్చు చేర్చుద్ది. ఇప్పుడు ఇతర ఇతరుల కర్మను గ్రహించుట కంటే అది ఎంతయో మేలని చెప్పబడుతున్నది కదా. ఇప్పుడు మరి ఈ శరీరముతోటి శరీరమే నిజము అనుకోని, శరీరమే నేను అనుకోని ఈ శరీరంతో చేసే ప్రతి ఒక్క కర్మ కూడా పరధర్మానికి సంబంధించిందనమాట. అంటే ఇతరుల ధర్మానికి సంబంధించింది. మరి ఇతరుల ధర్మము ఏ విధంగా ఉంటుంది అంటే అది అనేక రకాలైన సమస్యలను కానీ, అనేక రకాల బాధలను కానీ, అనేక రకాల ఇబ్బందులు, ఈ జననమరణం అనే చక్రం అనేది ఏదైతే ఉందో దాంట్లో తిరుగాడుచు సమస్త దుఃఖాలకే మూలమై ఉంటుందన్నమాట. అయితే మనం ఏం చేస్తూ ఉన్నాము? ఈ పరధర్మాన్నే గురించి ఆలోచన చేయటము, ఈ పరధర్మమే నిజము అని భావించి చేయటమే జరుగుతూ ఉన్నది. కానీ వాస్తవకంగా స్వధర్మం అనేది మనం ఏ నూటికి కోటికి ఏ మహాత్ములో తప్ప అందరూ కూడా ఈ పరధర్మాన్ని గురించే ఆలోచన చేసి ఈ పరధర్మమే నిజము అనుకోని, ఈ శరీరంతో కూడుకున్న కర్మలే నిజం అనుకోని దీనితోటే మిళితమైపోయి సమస్త కర్మలు మనం ప్రతి ఒక్కరము కూడా చేస్తూనే ఉన్నాము. కాబట్టి ఇక్కడ స్వధర్మం అంటే ఏమిటి, పరధర్మం అంటే ఏమిటి, ముందు ఈ రెండింటి యొక్క వ్యత్యాసాన్ని మనం సంపూర్తిగా తెలుసుకోవాలి. పరధర్మం అంటే మనం అనుకుంటాం ఇతరులు అంటే మనకంటే బయటికి భిన్నంగా వేరే ఇంకొకరు అని అనుకుంటూ ఉన్నాం. వాస్తవికంగా ఇక్కడ పరధర్మము అంటే ఈ శరీరమే నేను అనుకోవటమే ఇక్కడ పరధర్మం. ఇక శరీరంతో చేసే ప్రతి ఒక్కటి కూడా అదంతా కూడా పరధర్మం కిందే వచ్చుద్ది. అందువల్లే మనకు జన్మ పరంపరలు అనేది వెంటాడుతూ ఉన్నది. అయితే స్వధర్మం అనేది చాలా సునాయాసంగా ఉన్నప్పటికీ కూడా అది ఎంతో ప్రయాసగా మనకే తోస్తూ ఉంటుంది. దీనికి కారణం ఏంటిది? ఈ పరధర్మం నిజమనుకోని ఈ పరధర్మం అమ్మటి వెళ్ళే అలవాటు ఏదైతే ఉన్నదో మనకి, ఈ దానితోటే కూడుకొని మనం ఈ లోకంలో జీవన విధానం గడుపుతూ ఉన్నాం కాబట్టి అది ఒక్కసారిగా స్వధర్మాచరణకి రావాలి అంటే చాలా కష్టతరంగాను చాలా ప్రయాసంగానూ ఉంటుందన్నమాట. ఎందుకు ఉంటుంది అంటే వాస్తవకంగా ఈ దేహాన్ని నడిపించేది ఆత్మ యొక్క స్వరూపమే అన్న విషయం మనకు తెలియదు. అది శాస్త్రాల ద్వారా వింటేనో లేకపోతే ఎవరో పెద్దలు మహాత్ములు అటువంటి అనుభూతి పొందిన మహాత్ములు చెబితే వింటేనో అది మనకి ఆ ఆత్మ అంటూ ఉన్నదంట్లే ఈ శరీరంలో ఎక్కడో ఆ దా ఆత్మ యొక్క ఆధారంతో ఈ శరీరం అంతా నడుస్తుందంట్లే, అది మనం ఏడా తెలుసుకుంటాం, మనకేడా వీలవుతూ ఉంటుంది. అది అది ఎవరో ఏ తపస్సు చేసుకునే వాళ్ళకో లేకపోతే ఏ అన్ని సర్వస్వాన్ని వదిలేసి ఏ అడవులకు పోయి ఏ జడాజోటదారి అయ్యి ఈ గడ్డాల మీసాల సమస్తం మొత్తం పెంచుకొని మొత్తాన్ని ఈ ప్రపంచానికి సంబంధించింది మొత్తాన్ని వదిలి వెళ్ళే వాళ్లకు అటువంటిది వీలవుద్ది. కానీ మనకెక్కడ వీలవుద్ది అనుకోని లోకవాడిక చాలామందికి ఈ ప్రపంచంలో ఉన్నది. కానీ భగవానుడు మనకి చాలా సునాయాసంగా ఈ విషయాన్ని మనకి తేటతెల్లంగా నీ స్వధర్మాచరణ చేసుకునేదానికి చాలా సునాయాసకమైన పద్ధతిలో చాలా రకాలుగా మనకి ఇక్కడ బోధించటం జరిగింది. మరి ఆ పద్ధతిలో ఎందుకు ఇన్ని రకాల పద్ధతులు ఒకే విషయాన్ని గురించి బోధించటం జరిగింది అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క అనుకూలత ఏర్పడటం జరుగుద్దన్నమాట. ఒక్కొక్క అనుకూలత ఏర్పడ్డప్పుడు ఆ అనుకూలత ప్రకారం వాళ్ళు సాధన చేసి వాస్తవమైన ఈ స్వధర్మాచరణ ఏదైతే ఉందో ఆ స్వధర్మాచరణకి వచ్చేదానికి వీలవుద్ది అన్నమాట. అందువల్లే ఇక ఇక్కడ ఈ స్వధర్మాచరణం అనేది ఏ విధంగా ఉంటుంది అంటే, ఏ కర్మలైతే మనం ఈ శరీరంతో కూడుకొని ఈ శరీరమే శాశ్వతము నిజమనుకోని కూడుకొని చేసే కర్మలు ఏవైతే ఉన్నాయో ఈ మొత్తాన్ని బంధాన్ని కలగజేస్తూ ఉంటాయి అన్నమాట. ఈ బంధాన్ని కలగజేయటమే కాకుండా వాటితోటి నానమైన రకాల సుఖాలు దుఃఖాలు అనేక రకాల విక్కట్లు పడటం జరుగుతూ ఉంది. అయితే మనం ఎన్ని వచ్చినా పడుతూనే ఉంటుంటాం, ఎన్ని బాధలైనా పడతాం, ఎన్ని సుఖాల తాత్కాలికమైన సుఖాలు వస్తుంటాయి పోతుంటాయి, అట్లానే దుఃఖాలు వస్తుంటాయి పోతుంటాయి. ఇవన్నీ వస్తూ పోతూ వస్తూ పోతూ ఉన్నప్పటికీ కూడా ఒక్కసారైనా మనకి గుర్తుకు రావు.
ఒక్కసారి కూడా మనకు గుర్తుకు రావు. ఎందుకు రావు అని అంటే దాన్నే మాయ, అది నిజము అనుకుంటున్నాం కాబట్టి. అక్కడ వాస్తవికంగా అది నిజం కాదు. నిజమైతే అక్కడ ఉండాలి కదా, ఉండనే ఉండ ఉండదు. ఇట్లా వచ్చి ఎటువంటి సుఖమైనా సరే అట్లా రావటం జరుగుద్ది, మరుక్షణానికి మళ్ళీ మాయమైపోవటం జరుగుద్ది. అట్లానే ఎటువంటి ఎంతలా దుఃఖకరమైన విషయమైనా సరే మనకు తటస్థించినప్పుడు ఉబ్బెతబ్బులైపోయి అది బాధపడుతూ దుఃఖపడుతూ ఉంటాం. వచ్చుద్ది, మళ్ళీ లేకుండా పోతూ ఉంటుంది. అందుకనే ఇక్కడ రద్దు సర్ప న్యాయం అని మనకి పెద్దలు చెప్పారు. రద్దు సర్ప న్యాయం అంటే ఒక చీకటిలో ఒక తాడు పాముగా కనపడుతూ ఉంటుంది. అది మనకి అది అక్కడ పాముంది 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 అని ప్రతి ఒక్కరము కూడా భ్రమపడి అక్కడ వాస్తవికంగా తాడైనప్పటికీ కూడా పాము అని ఇక్కడ మనకి ఎప్పుడైతే మన మతిలో తొలుసుద్దో అది పాము అని మనం అక్కడ నిలబడిపోతాం దూరంగా. దీనికి కారణం ఏంటిది? అక్కడ చీకటనే యొక్క ఏది కనపడకుండా పాము అనే యొక్క భ్రమ అనేది మన మతిలో కలిగింది కాబట్టి, మన మతిలో అటువంటి పాము అనే భ్రమ కలిగింది కాబట్టి అది తాడు పాముగా అయిపోయింది. అదేవిధంగా లైటు ఆధారంతో అది కానీ చూసినట్లయితే అక్కడ వెతు వెలుతురు ఆధారంతో అక్కడ ఉంది తాడు అని మనకు తేలిపోద్ది. అట్లాగే ఇక్కడ ఈ స్వధర్మాచరణ ఏదైతే ఉన్నదో ఈ స్వధర్మాచరణ అనేది వాస్తవికమైన ఆత్మ యొక్క స్వరూపంతో జరిగే యొక్క ఆచరణ అన్నమాట. అది ఆత్మ యొక్క స్వరూపంతో సర్వక్రియలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఆత్మ యొక్క స్వరూపంతో జరిగేదే వాస్తవమైన ధర్మం, స్వధర్మం. కానీ ఇక్కడ దేహం నేను అనుకోని దేహంతో చేస్తూ ఉన్నాం కదా, అదే ఇక్కడ చీకటి, అదే ఇక్కడ తాడు అనే భ్ర తాడు అనే విషయాన్ని పాము అనే భ్రమ చెందింది యొక్క లక్షణం అదేను మనం. కాబట్టి దాని లైటు ఆధారము అంటే ఆ పాముని తాడిని పాముగా కలిగిన భ్రమను తొలగించేదానికి లైట్ ఆధారంతో తాడు తాడుగా ఎప్పుడైతే మనం చూడగలుగుతామో అప్పుడు అది పాము కాదు తాడు అని ఎట్లా మనకి గోచరించిందో, అదేవిధంగా ఇక్కడ జ్ఞానం అనే ఆధారంతో ఈ ఎవరైతే మనం పరికించగలుగుతామో ఈ లోకానికి సంబంధించింది, ఈ దేహానికి సంబంధించిన సమస్త కర్మలు కూడా ఈ పరధర్మానికి సంబంధించినవి కానీ వాస్తవమైన స్వధర్మం మట్టికి కానే కాదు. కాబట్టి అందువల్ల ఈ స్వధర్మాచరణ అనేది మనకు తయారు కావాలి అని అంటే మనం ఈ లోక వ్యవహారానికి సంబంధించిన పరధర్మానికి యొక్క కర్మలు మనం చేస్తూ ఉంటూనే వీటినన్నింటినీ కూడా వదలకుండా, ఇక్కడ వదిలివేయటం కాదు, వదిలేసినంత మాత్రాన స్వధర్మాచరణం అనేది రానే రాదు.
ఈ కర్మలు వదులకుండానే, అందువల్ల చేసే కర్మలో మనకు భగవానుడు గీత మొత్తంలో కూడా మనకు చెబుతూ వచ్చిన యొక్క విషయం ఏమిటి అంటే, నీవు కామ్యకర్మలు అంటే కోరికతో కూడుకున్న కర్మలు చేయకు. అంటే ఇంకా రెండవది ఫలాన్ని ఆశించి ఏ కర్మను చెయ్యకు. కోరిక లేకుండా కర్మను చెయ్యి, ఫలాన్ని ఆశించకుండా నువ్వు కర్మను చెయ్యి. ఈ రెండింటి యొక్క విధానాన్ని మనం గుర్తుపెట్టుకొని కానీ ఈ పరధర్మాచరణలో కూడా ఇటువంటి యొక్క ఆ కర్మను చేసుకుంటూనే ఈ ఫలాన్ని ఆశించకుండా కోరిక లేకుండా పనిగానే మనం చేసినట్లయితే తప్పనిసరిగా ఈ స్వధర్మాచరణం అనేది మనకు తయారవుద్ది. ఏ విధంగా తయారవుద్ది స్వధర్మాచరణం అంటే, ఎప్పుడైతే మనం చేసే ఈ కర్మల్లో కోరిక అనేది ఫలాన్ని ఆశించకుండా చేసే విధానం ఏదైతే ఉందో అప్పుడు చేసే ప్రతి ఒక్క కర్మ కూడా మనకు తెలిసినా తెలియకపోయినా భగవంతుని యొక్క ఆధారంతో ఈ సమస్త కర్మలు జరుగుతూ ఉన్నాయి అన్న భక్తి అనేది అక్కడ తయారవుద్ది మనకి. ఎప్పుడైతే నేననే అహం ఎప్పుడైతే మనకు అక్కడ లేకుండా పోవటం జరుగుద్దో అప్పుడు ఇక జరిగే ప్రతి ఒక్క క్రియ క్రియ ప్రతి ఒక్క పని దేని ఆధారంతో జరుగుతూ ఉన్నదంటే మనకు తెలియనప్పటికీ కూడా భగవంతుని యొక్క ఆధారంతో ఈ కర్మ జరుగుతూ ఉన్నదన్న భక్తి అనేది మనకు తయారవుద్ది. ఆ భక్తితోటి ఎప్పుడైతే ప్రతి క్రియ ప్రతి కర్మ ఆ భక్తితోటి భగవంతుని యొక్క ఆధారంతో జరుగుతూ ఉన్నదన్న భక్తితోటి ఎవరైతే ఈ సమస్త కర్మలు చేస్తూ ఉంటాడో ఒక రోజుకి ఆ భగవంతుని యొక్క జ్ఞానం ఏదైతే ఉందో, భగవంతుణ్ణి తెలుసుకునే దానికి సంబంధించిన ఏ జ్ఞానం అయితే ఉన్నదో ఆ జ్ఞానం అనేది తప్పనిసరిగా మనకు చేకూరటం, మనకు ఆ జ్ఞానాన్ని పొందటం అనేది అటువంటి విధానం మనకు తయారవుద్ది. అప్పుడు ఈ శరీరం కాదు, ఈ శరీరం నిన్నటిదాకా మనం అనుకున్నది ఏంటిది అంటే ఈ శరీరమే నిజము అనుకున్నాం కాబట్టి వాస్తవకంగా ఈ శరీరం కాదు అని దృఢ నిశ్చయం అప్పుడు తయారవుద్ది. మరి శరీరం కాదు అని అంటే ఏదంటే జ్ఞానమే నేను. ఈ శరీరంలో ఉన్న నేను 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 అనుకున్న యొక్క ఏ నేనైతే ఉందో జ్ఞానమే స్వరూపమే ఈ నేను అంటుందన్నమాట. అప్పుడు జ్ఞానమే మనం అయినప్పుడు ఇక ఆ జ్ఞానంతో చేసే ప్రతి ఒక్క కర్మ కూడా ఏ విధంగా ఉంటుందంటే స్వకర్మ, స్వధర్మం, స్వధర్మము. అప్పుడు ఆ స్వధర్మంతో చేసే యొక్క ప్రతి ఒక్క క్రియ కూడా ఏ విధంగా ఉంటుందంటే ఆ జ్ఞానం యొక్క రూపకం ఏ విధంగా ఉంటుందంటే నిరాకార రూపకం.
నువ్వు నిరాకారంగా ఉండే జ్ఞానంగా మారినప్పుడు ఈ ఆకారం అనే యొక్క ఉనికి నీకు లేకుండా పోతుంది. అయితే ఆకారంలోనే ఉంటావు, ఆకారానికి సంబంధం లేకుండా నిరాకార రూపకంగా ఉండే జ్ఞానం నువ్వు ఎప్పుడైతే అవుతావో అప్పుడు చేసే యొక్క ప్రతి ఒక్క కర్మ కూడా ఏది కూడా నిన్ను బంధించేదానికి ఆస్కారం లేకుండా ఉంటుందన్నమాట. ఏది కూడా బంధనం అంటూ కలగ ఎందుకు బంధనం కలగదు? ఇక్కడ శరీరం అనే ఆకారం లేదు నీకడ. శరీరం అనే ఆకారం ఎప్పుడైతే లేకపోతో నిరాకారంగా ఉండే జ్ఞానమే నువ్వు అవుతావో అప్పుడు నిరాకారంతో చేసే ప్రతి ఒక్క కార్యకలాపం కూడా తప్పనిసరిగా నిరాకారంగానే మారిపోవటం జరుగుద్ది అక్కడ. ఇక కర్మ అనేది చేశానని కానీ, కర్మ అనేది కానీ, చేసేవాడని కానీ, ఈ త్రిపుటనేది ఎప్పుడైతే నీకు లేకుండా పోద్దో జ్ఞాన స్వరూపంగా నువ్వు శేషించటం అనేది జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే అటువంటి జ్ఞాన జ్ఞానంగా నువ్వు శేషించబడతావో అప్పుడు ఆ జ్ఞానంతో చేసే ప్రతి ఒక్క కర్మ కూడా స్వధర్మంగా మారిపోద్ది. అది ఇక్కడ స్వధర్మం అనగా అటువంటి కర్మ స్వధర్మం అనగా అటువంటి స్వధర్మాచరణ ఏదైతే ఉందో అటువంటి ఆ స్వధర్మ కర్మ ఏదైతే మనం చేయగలిగే యొక్క విధానాన్ని మనం సంపాదించుకోగలుగుతామో అటువంటి స్థితి మనకి ఎప్పుడైతే తయారవుద్దో అప్పుడు పరమాత్మకి మనకి ఎలాంటి వ్యత్యాసం అంటూ లేనే ఉండనే ఉండదు. ఇక పరమాత్మని ఏ విధంగా మనం తెలుసుకునేదానికి అతి దగ్గరగా పరమాత్మ యొక్క స్థితి అతి దగ్గరగా మనకి గోచరించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ జ్ఞానం యొక్క ఆధారంతో ఎట్లయితే ఈ ప్రపంచానికి అంటే ఈ శరీరానికి సంబంధించిన ఏ కర్మలైతే ఉండయో అవి మొత్తం శరీరంతో చేసేవి కాదు, ఈ జ్ఞానంతో కూడుకొని చేసే కర్మలే అనుకొని ఎప్పుడైతే ఈ జ్ఞానమే తానైనప్పుడు ఇక శరీర ధర్మాలనేది సంపూర్తిగా ఏ విధంగా తొలగిపోయినాయో అప్పుడు ఈ జ్ఞానం యొక్క ఆధారంతో ఇక్కడ చీకటిలో ఉన్న పాము ఏదైతే అనుకున్నామో అది లేదు తాడు అని ఏ తీరుగా భ్రమపడిందో భ్రమపడ్డా తొలగిపోద్దో, అదేవిధంగా ఇక్కడ ఈ శరీరంతో చేసే సమస్త కర్మలో ఈ వాస్తవం కాదు, జ్ఞానంతో సమస్త కర్మలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఈ శరీరంతో చేస్తున్నాము అనుకునేదనేది భ్రమ, అది చీకటి. కాబట్టి అటువంటి అంధత్వాన్ని మనం ప్రతి ఒక్కరం కూడా ఈ లోక వ్యవహారానికి, ఈ శరీరానికి సంబంధించి ఈ చేసే సమస్త కర్మలు కూడా అది పరధర్మము. అటువంటి పరధర్మం ఏదైతే ఉందో దాన్ని ప్రతి ఒక్కరము కూడా తొలగించుకొని ఈ తీరుగా భక్తి జ్ఞాన వైరాగ్యాలు ఏవైతే ఉండయో వాటి ద్వారా ఏ కామ్యకర్మ ఏదైతే ఉందో ఫలాన్ని ఆశించకుండా చేసేది ఏ విధమైతే ఉందో అటువంటి మార్గాన్ని ఎంచుకొని ప్రతి ఒక్కరం కూడా ఇక్కడ జ్ఞానస్థితిని సంపాదించటం సంపాదించటం అంటే ఒక ఇక్కడ మనకి ఎమ్మటే అనుమానం, ఎక్కడో ఉంటే దాన్ని తీసుకొని మనం కృషి చేసి దాన్ని సంపాదించటం కాదు. మన వస్తువు మన స్వరూపం జ్ఞానమే. అయితే జ్ఞానం అనేది ఎందుకు మరిచిపోయాము అంటే శరీరమే నేను అనుకున్నాం కాబట్టి ఇక్కడ జ్ఞానం అనే స్థితిని మర్చిపోయాం. ఎప్పుడైతే జ్ఞానంతో ఈ సమస్త కర్మలు మొత్తం కూడా ఈ విధంగా కామ్యకర్మలు కాకుండా ఫలాన్ని ఆశించకుండా భక్తి వైరాగ్యం ఏదైతే ఉందో అవి మనకి ఎంత దృఢంగా అవి కానీ మనకి నాటుకుపోయి వాటితోటి కానీ మనం చేసే సాధన ఏదైతే ఉన్నదో ఆ సాధన చేసినప్పుడు జ్ఞానం అనేది అక్కడే ప్రత్యక్షంగానే ఉండ యొక్క ఆ స్థితిలో ఉండ మరుపు చెందిన జ్ఞానం ప్రత్యక్షంగా గోచరించడం, జ్ఞాన రూపకంగా మారిపోవటం అనేది జరుగుతుంది. అప్పుడే శరీరం అనేది లేదు అని మనం నిర్ధారణ నిర్ధారణ జరుగుతుంది మనకి. అంతకుముందు శరీరం లేదు లేదు అని వంద సార్లు చెప్పినా కానీ శరీరం లేకుండా పోదు. ఎందుకంటే శరీరంలో నుంచి శరీరంలో అంతర్గతంగా ఉన్న జ్ఞానంగా మారితే ఈ వస్తువు నుంచి ఇంకొక జ్ఞానరూపకంగా మారినప్పుడు అప్పుడు శరీరం లేదని తేలిపోతుంది. కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా శరీరం అయ్యుండి శరీరం లేదు అనుకుంటే మటుకి తొలగనే తొలగదు. ఓం తత్సత్.